మీరు ప్రకృతి ప్రేమికులైతే, రంగురంగుల పూల తోటలను చూడడం ఇష్టమైతే మీకు గుడ్ న్యూస్. కాశ్మీర్ లోయలో ఉన్న అందమైన నగరం శ్రీనగర్ మరింత అందంగా మారిపోయింది. ఆసియాలోనే అతిపెద్ద తులిప్ గార్డెన్ ఈ ఏడాది కూడా రా రమ్మంటూ ఆహ్వానం పలుకుతోంది.
ప్రకృతి సోయగాలకి, లెక్కలేనన్ని అద్భుతాలకి కేరాఫ్ అడ్రస్ కశ్మీర్. వాటి అందాలను ఎంత చూసినా తనివి తీరదు. కొన్ని అందాలను ప్రత్యేక సీజన్లో మాత్రమే సందర్శించగలం. అలాంటిదే ఆసియాలోనే అతిపెద్దదైన ఇందిరాగాంధీ తులిప్ గార్డెన్. వసంతకాలంలో మాత్రమే పర్యాటకులను కనువిందు చేసే తులిప్ తోట ఎప్పట్లాగే ఈసారి కూడా అందుబాటులోకి వచ్చింది. ఏడాదిలో 20 నుంచి 30 రోజులు మాత్రమే తెరిచి ఉండే గార్డెన్ అందాలను ఆస్వాదించేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. శ్రీనగర్లోని తులిప్ గార్డెన్ ఆసియాలోనే పెద్దది. జబర్వాన్ పర్వం, దాల్ సరస్సు పాదాల మధ్య ఉన్న ఈ ఉద్యానవనాన్ని గతంలో సిరాజ్బాగ్ అని పిలిచేవారు. ఈ తోటలో ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే తులిప్ పుష్పాలు వికసిస్తాయి. శ్రీనగర్లో ఒక ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణగా నిలిచే ఈ గార్డెన్ ను తిలకించేందుకు ప్రతి సంవత్సరం దేశ విదేశాల నుంచి లక్షలాది మంది సందర్శకులు తరలివస్తారు. గత ఏడాది 4.65 లక్షల మందికి పైగా సందర్శించారు. 55 హెక్టార్లలో విస్తరించి ఉన్న ఈ తోటలో ప్రస్తుతం 17 లక్షల తులిప్ పువ్వులు ఉన్నాయి. ఈ ఏడాది 2 కొత్త రకాల తులిప్ పుష్పాలను జోడించారు. మొత్తం 74 రకాల పువ్వులున్నాయి. వేర్వేరు రంగుల్లో వికసించే తులిప్ పుష్పాల అందాలు ప్రకృతి ప్రేమికుల మనసును దోచేస్తున్నాయి.